కావలి ప్రజల స్వాప్నికుడు, కావలి రూపురేఖలు మార్చగల సత్తా ఉన్న నాయకుడు, తొలి అడుగుతోనే ప్రజా ఆశీర్వాదంతో శాసనసభ్యుడిగా విజయం సాధించి భారతావని చరిత్ర పుటల్లో ఐకానిక్ కావలిని లిఖించేందుకు నిరంతరం శ్రమిస్తున్న రాజకీయ శ్రామికుడు, ప్రజలు మెచ్చిన నాయకుడు, కావలి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి మరియు నియోజకవర్గ ప్రజలకు, ఉపాధ్యాయులకు, కూటమి నేతలకు, కార్యకర్తలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఇట్లు తిరువీధి ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు, కావలిపట్టణం, నెల్లూరు జిల్లా.
ఊరు వాడ యుద్ధంగా.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్ర రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శిగా నల్లాటూరు హేమావతిని నియమిస్తూ జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మరియు ఎంపీ రాజ్యసభ ఆర్ కృష్ణయ్య ఆదేశాలు జారీ చేసినట్లు జాతీయ బీసీ సంక్షేమ సంఘం దక్షిణాది రాష్ట్రాల ఇన్ఛార్జ్ షణ్ముగం తెలిపారు. ఈ మేరకు ఆదివారం స్థానిక బీసీ సంక్షేమ సంఘ కార్యాలయంలో నల్లాటూరు హేమావతికి జాతీయ అధ్యక్షులు కృష్ణయ్య జారీ చేసిన నియామకపు పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు నాగేంద్ర, మహిళా నాయకులు గిరిజ, రమ, ప్రియా, సెల్వి, హర్షవర్ధన్, మాస్టర్ హరిగణేష్ తదితరులు పాల్గొన్నారు.
வணக்கம், என் பேர் ஹேமாவதி. எனக்கு வந்து பிசி ஜெனரல் செக்ரட்டரியாக போஸ்ட் ఇచ్చుండారు.
అందుకు
అందుకని కృష్ణయ్య గారికి, సార్ షణ్ముగ గారి ఆయనకి ధన్యవాదాలండి.
గారికి
అంతే.
విధంగా నా పైన ఉంచిన నమ్మకాన్ని నేను నిలబెట్టుకొని
నాపై ఉంచిన నమ్మకాన్ని నేను నిలబెట్టుకొని బీసీ సంక్షేమం
అందరి కోసం పనిచేస్తాను, బీసీల కోసం పనిచేస్తాను.
అందరి కోసం పనిచేస్తాను, బీసీల కోసం కష్టపడతాను.
కష్టపడతాను.
అంతే. మేడం.
కానీ చూడు, స్ట్రైట్గా చూడు. Bless you.
ఎత్తున ఎత్తున.
మీరు ఇప్పుడు వచ్చేయండి.
అట్లే అట్లే మాట్లాడండి. మైక్ ఎందుకు చెప్పి కింద పెట్టి.
అందరికీ నమస్కారం. ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శిగా సోదరి శ్రీమతి ఎన్ హేమావతి గారిని నిన్న చిత్తూరు జిల్లా పర్యటనలో భాగంగా మా జాతీయ పార్టీ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య గారు ఆమెని రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శిగా బీసీ సంక్షేమ సంఘానికి నియమించడం జరిగింది.
ఆ యొక్క నియామక పత్రాన్ని ఈరోజు దక్షిణాది రాష్ట్రాల ఇన్ఛార్జిగా నేను ఆమెకి ఈరోజు అందజేయడం జరిగింది. జాతీయ బిసి సంక్షేమ సంఘం ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వంలో ఇప్పుడు గత 40 సంవత్సరాలు కూడా బీసీల సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల కోసం, బీసీల హక్కుల కోసం పోరాటం చేసి అనేక విజయాలు సాధించిన చరిత్ర ఈ దేశంలో, రాష్ట్రంలో ఉంది. అటువంటి జాతీయ అధ్యక్షుడు, ప్రస్తుత రాజ్యసభ పార్లమెంటు సభ్యులైన ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వంలో మేమందరం కూడా పనిచేయడానికి గర్విస్తున్నాం. ఏదైతే బడుగు బలహీన వర్గాల కోసం, ముఖ్యంగా వెనుకబడి వర్గాల కోసం, హక్కుల సాధన కోసం చేసే కార్యక్రమంలో భాగంగానే ఈరోజు చిత్తూరు జిల్లా కేంద్రంలో కూడా ఇక్కడ బీసీ సంక్షేమ సంఘ కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నిన్నటి రోజు కూడా తిరుపతిలో బీసీ ఉద్యోగ సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం కూడా జరిగింది. భవిష్యత్తులో కూడా జిల్లా కమిటీలు కానీ, మండల కమిటీలు కానీ, గ్రామ కమిటీ, మండల కమిటీ, జిల్లా, అదేవిధంగా రాష్ట్ర స్థాయి కమిటీలు కూడా పునర్నిర్మాణం చేసి బీసీల హక్కుల కోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకొచ్చి హక్కుల సాధన కోసం బీసీ సంక్షేమ సంఘం పనిచేస్తున్న కూడా ఈ
வணக்கம், என் பேர் ஹேமாவதி. எனக்கு வந்து பிசி ஜெனரல் செக்ரட்டரியாக போஸ்ட் இச்சுண்டாரு.
అందుకు
అందుకని కృష్ణయ్య గారికి, సార్ షణ్ముఖ గారి ఆయనకి
షణ్ముఖ
గారికి
ధన్యవాదాలండి.
అంతే.
విధంగా నా పైన ఉంచిన నమ్మకాన్ని నేను నిలబెట్టుకొని
నాపై ఉంచిన నమ్మకాన్ని నేను నిలబెట్టుకొని బీసీ సంక్షేమం
అందరి కోసం, బీసీల కోసం పనిచేస్తారు.
అందరి కోసం పనిచేస్తాను, బీసీల కోసం కష్టపడతాను.
కష్టపడతాను.
నాడు రావణుడిని వధించిన శ్రీరాముడి వలె నిన్నటి 2024 సార్వత్రిక ఎన్నికల్లో ప్రజా దీవెనతో ప్రత్యర్థిని ఓడించి అవినీతి పాలన అంతమొందించి అక్రమార్కుల పాలిట సింహ స్వప్నంలా మారి కావలిని కనకపట్నం చేసేందుకు కృతనిశ్చయంతో ముందుకు సాగుతున్నారు మా కావ్య కృష్ణన్న. కావ్య కృష్ణన్నకి మరియు కూటమి నేతలకి, మరీ ముఖ్యంగా కావ్యన్న అభిమానులకు, కావలి ప్రజలకు ఇవే మా హృదయపూర్వక భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. మీ బిట్రగుంట వెంకట్రావు, టీడీపీ సీనియర్ నాయకులు, ముసునూరు, కావలి, నెల్లూరు జిల్లా.
ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు.